Thank you, thank you, thank you. నువ్వు తాగి తమ్ముడికి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు గుంటూరు జిల్లా తెనాలికి వచ్చాము. మరి తెనాలిలో మా ఆప్త మిత్రుడు, మిత్రుడు అనే కంటే మా అన్న, ఉపాధ్యాయ సంఘ నాయకుడు, అలాగే నాస్తికుడు, వ్యక్తిగతంగా మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి ఒక పెద్ద దిక్కు. అది ప్రధాన సలహాదారుడు అంటామా, గౌరవ అధ్యక్షుడు అంటామా, లేదా యాక్టివ్ మెంబర్స్ని కోఆర్డినేట్ చేసే అన్న అంటారా, ఇవన్నీ పక్కన పెడితే నా మనసు తెలిసిన మనిషి,
అవును.
తెలుగు పంతులు అంతేనా?
అవును.
లక్ష్మణతో మనం ఇప్పుడు కాసేపు ముచ్చట్లు. అన్న, మీకు ఈ తెలుగు పంతులు అంటేనే మామూలుగా భక్తినే బోధించేది ఎక్కువ ఉంటుంది కదా, నాస్తికత్వం ఎట్లా అంటిందన్న మీకు?
అంటే సహజంగా భక్తిని బోధించినప్పటికి కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా భక్తితోనే పెరిగాం, క్రైస్తవ భక్తితోటే. కానీ ఈ కరోనా వచ్చినటువంటి కాలంలో కొంత మార్పు చెందాం. చర్చికి పోయినా కరోనా వస్తుంది. అలాంటప్పుడు బాధ కలిగింది. ఇప్పుడు దేవుడు మన సజీవుడైన దేవుడు రక్షించాలి కదా, ఎందుకు చనిపోతున్నా, చిన్నపిల్లలు చనిపోతున్నా ఎందుకు ఊరికనే ఉంటున్నాడు అనేది కొంచెం అట్లాంటి బాధ కలిగింది. అందుకోసం అక్కడ నుంచి అసలు ఏంటి, అసలు ఈయన ఉన్నాడా లేడా అని తెలుసుకోవటం మొదలుపెట్టి చివరికి సరే ఈయన ఒక వ్యక్తి మాత్రమే, ఒక సంఘ సంస్కర్త మాత్రమే అని తెలుసుకొని ఆయన ఆ విధంగా గౌరవించుకుంటూ ఇక బుద్ధుడు ఏం చేశాడు అనేటువంటి విషయాలు తెలుసుకొని ఇక బుద్ధుని యొక్క మార్గంలో మళ్ళీ
ఒక సంఘ సంస్కర్త. ఇటువైపు మళ్ళీ బండి కష్టమైందా అన్న? అంటే రెగ్యులర్గా చర్చికి వెళ్ళి జీసస్ని ప్రేయర్ చేసే వ్యవస్థలో నుంచి దాన్ని నమ్మకపోవడం అనేది చాలా పెద్ద యూటర్న్ కదా.
చాలా కష్టమైందన్న. మా అమ్మగారే నన్ను
కోపగించుకున్నదా?
చాలా అట్లాంటి మాటలు అనబాకు, దేవుణ్ణి అనబాకు, ఎవరినన్నా అనుకున్న దేవుణ్ణి అనబాకు, శాపగ్రస్తులు అవుతావు, కొంత మమకారాన్ని కూడా విడిచిపెట్టుకునేటువంటి పరిస్థితి వచ్చేసింది.
బా కంటే కన్న పేగు కంటే కొడుకు కంటే కూడా దైవమే వాళ్ళకి ఎక్కువ.
దేవుడే, అవును, అట్లాంటి పరిస్థితి ఉండేది. అయినప్పటికీ కూడా చిన్న చిన్న
అంటే చాలామంది నా స్నేహితులు ఏమంటారంటే, సనాతన హైందవ ధర్మాన్ని పాటించే, కుల వ్యవస్థని మన ధర్మాన్ని పాటించే వ్యక్తులు ఎవరైతే నిమ్న కులాలో పీడనకు గురైన కులాలో వాళ్ళు దేవుణ్ణి వదిలిపెట్టడం పెద్ద విషయం కాదు, కానీ క్రైస్తవాన్ని నుంచి బయటికి రావడం చాలా కష్టం అని అన్నారు. ఇది కొంత నేను కూడా నమ్ముతా. ఎందుకంటే ఏదైనా స్కూళ్ళలో కాలేజీలలో ఒక గంట 2 గంటలు క్లాస్ చెప్పినాక మీరు చెప్పేది కొంత నిజమే అనిపిస్తుంది అన్నయ్య అంటారు. కానీ క్రైస్తవ బిడ్డలు నువ్వేమన్నా చెప్పు, 100% ప్రభువు ఉన్నాడు, జీవం గల దేవుడు అతనే నిత్యము సత్యము అని చెప్తూ ఉంటారు. మరి మీరు లేడు అనడం దగ్గర ఆగిపోయారా? ఇంకేమైనా పరిశోధన చేయడము, పుస్తకాలు చదవడము, మిమ్మల్ని మీరు సంభాళించుకోవడానికి ఏమైనా ఘర్షణ జరిగిందా? ఏం చేశారు?
చాలా చాలా చదువుతూ ఉన్నాం. కానీ ఒక సంఘ సంస్కర్త, సమాజంలో పీడనకు గురైనటువంటి, ఇబ్బందులకు గురైనటువంటి వాళ్ళందరినీ కూడా ప్రోగు చేసి వాళ్ళని ఒక మంచి మార్గంలోకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. కానీ అద్భుతాలు అనేటువంటివి అభూత కల్పన అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు 3 రోజుల్లో లాజర్ని, కుళ్ళినటువంటి శవాన్ని లేపాడు. మరి సొంత మన రక్త సంబంధికులు, తల్లిదండ్రులు, మమకారం కలిగినటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళని ఎందుకు లేపట్లేదు? కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, మూగ వాళ్ళకి మరి బాగు చేసినటువంటి వాడు ఈరోజు కనీసం పల్లెల్లో ఎందుకు కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు ఉన్నారు?
ఒక్కరినని.
మరి ఈ 30-40 సంవత్సరాల నుంచి చర్చిలకు వెళ్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, ఇట్లాంటి దివ్యాంగులు ఉన్నారు. కనీసం వాళ్ళకన్నా నువ్వు స్వస్థత ఇవ్వాలి కదా, ఇంకా ఏమి ఇవ్వలేదు. ఇక అందరిలాగే మీరు కూడా మినకొని పోయారు అనేటువంటి బాధతోటి ఇక నేను కూడా చర్చికి కూడా వెళ్ళటం అనేటువంటిది మానేశాను. అయితే మేము చర్చి మాత్రం 4 సార్లు ఎలక్షన్లు అమ్ముడు పోయి ₹1 కోటి చర్చి కట్టుకున్నాం మా ఊర్లో, దాచేపల్లి పక్కన కేసానపల్లి. అయినప్పటికీ ఏం ఉపయోగం?
అంటే చర్చి వాళ్ళందరూ ఒక పార్టీ కోటేస్తాను మాట తీసుకొని డబ్బులు తీసుకొని చర్చి కట్టుకున్నారు.
అంతే. దాదాపుగా ఆ చర్చి పూర్తి అవడానికి 20 సంవత్సరాలు పట్టింది. 4 సార్లు అందరూ పల్లెంతా కూడా ఒక 300 కుటుంబాలు ఎలక్షన్లు అమ్ముడు పోతే కానీ ఆ చర్చి అవ్వలేదు. కానీ ఒక గ్రంథాలయం లేదు. పెద్ద శృంగారభరితమైనటువంటి దేవాలయం ఉంది కానీ పిల్లలు చదువుకోవడానికి మంచి గ్రంథాలయం లేదు. రాబోయే కాలంలో చర్చీలన్నీ కూడా గొప్ప గ్రంథాలయాలుగా మారాలని కోరుకుంటున్నాను.
ఒకటి గ్రంథాలయాలుగా మారాలి, ఎవరైనా పోయి సమావేశం పెట్టుకునే పబ్లిక్ ఓపెన్ డయాసులుగా మారాలి, ఓపెన్ జిమ్ములుగా మారాలి, తర్వాత ప్రజా వైద్య కేంద్రాలుగా మారిపోవాలి. అవన్నీ ఉమ్మడి ఆస్తులుగా అందరికీ అందుబాటులో ఉండే వ్యవస్థలుగా మారాలి.
అవును.
ఇప్పుడు ప్రతి మతానికి సంబంధించింది ఆ మతస్థులకి, అది కూడా హిందువులకైతేనేమో ఏడాదికి 10-12 పండుగలు ఆ టైంలో, అది మిగతా టైంలో అది అంత విశాల ప్రాంగణం మిగతా టైంలో ఓన్లీ అందులో పనిచేసే ఇద్దరు ముగ్గురు పూజారులకు ఉపాధినిచ్చే కేంద్రం అవుతుంది తప్ప అందరు ప్రజలకు సమావేశానికి పనికిరాదు, పుట్టినరోజుకో సావుకో మీటింగ్కో ఒక చర్చలు జరగడానికో దేనికి పనికిరాదు.
అవును.
అది మసీద్ అయితే ఆ మతస్థులు మాత్రమే, అది కూడా శుక్రవారం రోజు ఎక్కువగాను, మిగతా రోజుల్లో నమాజ్ చేసి కూర్చొని దండం పెట్టుడే.
అవును.
ఇక ఇంకా క్రైస్తవులు అంటే ఆదివారం రోజు కోసమే అది మిగతా 5 రోజులు 6 రోజులు ఎదురు చూసే బంగళాలు. ఇది పోవాలి. అన్నీ అసలు ప్రజలు మొత్తం ఉమ్మడి సొత్తులను గౌరవించడం పక్కకు పోయి కులం సొత్తులు, మతం సొత్తులు భక్తికే అయిపోయిందన్న.
ఇక్కడ కూడా సెమీ క్రిస్మస్ పేరుతోటి, గుడ్ ఫ్రైడే పేరుతోటి అందరు కలిసి భోజనాలు చేయాలని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి చందాలు పోగు చేసి కనీసం వాళ్ళు గౌరవ మర్యాదల కోసం, పరువు కోసం అందరిస్తున్నారు, నేను ఇవ్వకపోతే ఏమవుద్ది అనేటువంటి ఇబ్బందితోటో ఇరుకుతోటో కనీసం తమ వాళ్ళు కొత్త బట్టలు కొనుక్కోకుండా ఆ దేవుడికి ఇచ్చి మెదలకుండా ఉండేటువంటి పరిస్థితి.
మీరు ఒక టీచర్ కదన్న, స్టూడెంట్స్లో ఈ మధ్య ఎక్కువ ఏ మూఢనమ్మకాలు చోటు చేసుకుంటున్నాయి?
వాళ్ళు మతానికి సంబంధించి మతమే అనేటువంటిది పెద్ద మూఢనమ్మకం. ఎందుకంటే అందరూ కూడా నాకులాగా వదిలిపెట్టి రావాలంటే అది చాలా కష్టసాధ్యమైనది. అందరిని వదులుకోవటానికి సిద్ధపడినటువంటి వాడు మాత్రమే, ఎవరినైనా వదులుకోగలటానికి సిద్ధపడినటువంటి వాడు మాత్రమే ఈ మార్గంలోకి రాగలడు. కానీ అమ్మో మా అమ్మ నన్ను ఏమని అంటుందో, భార్య ఏమని అంటుందో, పిల్లలు ఈసడిస్తారేమో, మళ్ళీ సమాజంలో నాకు గౌరవం పోతుందేమో, ఒక తక్కువగా హీనంగా చూస్తారేమో, ఆత్మన్యూనత భావం కలుగుతుందేమో అనేటువంటిది కాకుండా ఖచ్చితంగా నేను ఏదైతే నమ్మానో ఆ నమ్మినటువంటి సిద్ధాంతం కోసమే నేను వస్తే అందరితో కలిసి వస్తా, లేదంటే ఒంటరిగానైనా ముందుకు పోతాననేటువంటి ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తున్నటువంటి వాళ్ళు. మన దగ్గర ఉన్నటువంటి పిల్లల్లో కూడా సరే ఏవి ఎంత మూఢనమ్మకాలు, ఏంటి మూఢనమ్మకాలు, మనల్ని శాస్త్రీయమైనటువంటి పరిజ్ఞానం లేకుండా, శాస్త్రీయ దృక్పథం లేకుండా మనం దేవుడు దేవుడు అనుకుంటూ పోతే దేవుడు మన జీవితాన్ని మార్చట్లేదు. ఈరోజు సద్గురు బాబా
బ్రెయిన్కు సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది.
బ్రెయిన్ సర్జరీ చేయించుకోవాల్సిన పరిస్థితి.
అంతకుముందు ఆయన ఏమన్నాడంటే, మీరు ఈ లేహ్యమును మీరు సేవించండి, మొత్తం ఇట్లా మీ నరాలన్నీ పోయి సెట్ అయిపోయి రాకెట్ లాగా పనిచేస్తుంది మీ బ్రెయిన్ అని చెప్పి. ఇప్పుడు ఆయనే ఆధునిక వైద్యం దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది.
ఆధునిక వైద్యం దగ్గర పోవాల్సి వచ్చింది.
పతంజలి బాబాకు
రామ్దేవ్ బాబా కాళ్ళకు ఆపరేషన్ చేయించుకోవటానికి, మోకాళ్ళకు ఆపరేషన్ చేసుకోవటానికి అమెరికా పోవాల్సి వచ్చింది. కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు అందరికి ప్రార్థనలు చేస్తూ ఉంటాడు, ఆయన మాత్రం కళ్ళజోడు పెట్టుకొని బైబిల్ చదువుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకొని ఆలోచించుకోవాలి.
ప్రజలు ఆలోచించినప్పుడు
అసలు ఎప్పుడైతే దేవుడి పేరిట మనం చందాలు ఇవ్వటం మానేస్తామో దేవుడు తనంతట తానే మాయమైపోతాడు.
వావ్ అన్న, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను కెమెరా పూర్వకంగా, ఈ జిల్లాలో వందల మంది ఉన్నారు. మీరు మాకు ఒక సలహాదారులుగా కానీ గౌరవ అధ్యక్షులుగా కానీ ఉండాలని కోరుతున్నాను.
ఖచ్చితంగా నా వంతుగా మీ యొక్క బాటలో మీరు నమ్ముకొని ఏదైతే మూఢనమ్మకాలు నిర్మూలన కృషి చేస్తున్నారో దానికి కూడా సామాజికమైనటువంటి బాధ్యత నాకుంది. నా వంతుగా నా ప్రయత్నంగా నేను కూడా మీతో పాటు ముందుకు నడుస్తానని చెప్పి కోరుతూ ఉన్నాను.
Thank you, thank you అన్న. ఇది ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు, అలాగే 40 ఏళ్ల వయసు దాకా స్పష్టమైన క్రైస్తవాన్ని పాటించినటువంటి వ్యక్తి. గడిచిన 3 ఏళ్ళుగా మతాలని దైవాన్ని వీడి విజ్ఞానం వైపు, బుద్ధుడు, పూలే, అంబేద్కర్ల వైపు నడుస్తూ ఆ ప్రయాణంలో సోషల్ మీడియా ద్వారా నాకు పరిచయం అయ్యి నేను కూడా మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమంలో నీకు తోడుగా ఉంటానని కలిసి వచ్చిన లక్ష్మణ్తో మాట ముచ్చట. ఇప్పుడు ఇదే జిల్లాలో ఉన్న తమ్ముడు ప్రభును పలకరిద్దాం. పృథ్వీరాజ్ ఒకసారి say hi to our YouTube channel.
అవును. hi.
Prithviraj కూడా ఇక్కడ లోకల్, అంతకుముందు గుంటూరు జిల్లాకి నాకు సహాయకుడిగా ఉంటానని మాటిచ్చాడు.
అవును.
తమ్ముడు ఎక్కడ ఏం చేస్తుంటావు, నేను ఎలా పరిచయం సూటిగా?
ఓకే. నాకు 2015లో మనకి అమరావతిలో మనం మీట్ అయ్యాము ఫస్ట్ టైము.
అవును, గురుకుల పాఠశాలలో ఒక సెమినార్ ఇచ్చా.
గురుకుల పాఠశాల ఒక సెమినార్ ఇచ్చినప్పుడు, ఆ సెమినారు నేను ఇంకా అంతకుముందు అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో ఆయన బుక్స్ చదవడం వల్ల కొంచెం నాలో అనేది పరివర్తన అనేది చెందాను. మీ యొక్క స్ఫూర్తితో ఇంకేమైనా తెలుసుకోవాలి అన్న ఆలోచనతో నేను ముందుకు వెళ్ళడం జరిగింది. అలా పెరియార్ గారి బుక్స్ చదవడం, తాపీ గారి బుక్స్ చదవడం, అవి నాలో ఉన్నటువంటి ఒక అజ్ఞానాన్ని పోగొట్టేసాయి. అయ్యేసరికి తర్వాత వచ్చేసరికి ఇక నేను పూర్తిగా నాస్తికుడిలాగా, అదే పూర్తిగా ఒక అది సత్యాన్ని తెలుసుకునే క్రమంలో చాలా అవకతవకలు ఎన్నో ఏర్పడ్డాయి.
పృథ్వీ ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎక్కడ ఉంటావు?
ఇప్పుడు ఐటీసీలో అసిస్టెంట్ ఇంజనీరింగ్ చేస్తున్నాను అన్న, గుంటూరు.
గుంటూరులో ఉండడం మాత్రం ఇదే తెనాలి.
తెనాలి రూము.
యా, మరి ఈ సోల్జర్ పృథ్వీ మన గుంటూరు మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి ఒక గుండెకాయ లాంటి వాడు. అలాగే ఈ పక్కన ఇంకొక తమ్ముడు ఉన్నాడు. ఒకసారి తమ్ముడు నువ్వు పరిచయం చేసుకో.
నా పేరు హరికృష్ణ, బాపట్ల జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఇన్ఛార్జి.
ఏం చేస్తున్నావు, ఏ ఊరు?
మాది పొన్నూరు. నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా అన్నలు తమ్ముళ్ళు మా తోటి వారు. ఇంకా చాలామంది ఉన్నారు, రోజంతా కలుస్తూనే వచ్చారు, కొన్ని వందల మంది కలిశారు. మరి ఈ ప్రాంతంలో మన ఉద్యమానికి ఎంతో ఆదరణ ఉంది, చైతన్యం ఉంది. ఈ ప్రాంతానికి పదే పదే రావడానికి వీళ్ళ సపోర్ట్ తీసుకుంటానని, మీలో కూడా ఎవరైనా ఈ గుంటూరు, బాపట్ల, పొన్నూరు ప్రాంతం వారు ఉంటే నాకు సంప్రదించి మాకు తోడుగా జత కావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నేను మీ డాక్టర్ Bairi Naresh. జై భీమ్, జై హింస.
జై భీమ్, జై కృష్ణ.
జై.
Okay, thank you.
జై భీమ్.
జై భీమ్.
లక్ష్మణన్న దుర్గక్కలతో తెనాలిలో మీ Bairi Naresh బృందం. లక్ష్మణ్ కుమార్ అన్న గుంటూరు జిల్లాకి ప్రధాన సలహాదారులుగా సేవలు అందించడానికి ముందుకొచ్చినందుకు అన్నకి జై భీమ్.
జై భీమ్.
అన్న సలహాలు సూచనలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కోఆర్డినేషన్ అయ్యి త్వరలోనే ఇక్కడ ఒక కార్యవర్గ సమావేశం జరగాలని, కమిటీ ఏర్పడాలని మనసారా కోరుతున్నాను.
జై భీమ్.
కూర్చుంటే ఎవరి పైన కూర్చోవాలి, ఎవరి కింద కూర్చోవాలి, ఒక క్లాస్ డిస్క్రిమినేషన్ వస్తుంది.
అవును. ఇప్పుడు మేము మా స్కూల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం సామాజికంగా. మమ్మ
నేను 500 1000 రూపాయలు సంపాదించాను ఈరోజు. నాకు మందు ఆడడానికి 200 వచ్చినాయి, పెట్రోల్కి 100 రూపాయలు వచ్చినాయి, 300 పోయినాయి కదా. ఇంకెన్ని వందలు నా దగ్గర? 700 ఉన్నాయి. 700లో నుంచి నేను కూరగాయలు, పండ్లు, ఇంట్లో సరుకులు అవో ఇవో 200 పట్టుకెళ్ళినా. ఇప్పుడు నా జేబులో 500 ఉన్నాయి. ఈ 500 చికెన్కో, మటన్కో, బియ్యానికో, పప్పులకో, ఉప్పులకో, షాంపులకో, బట్టలకో, పుట్టినరోజులకో, పెళ్లి రోజులకో, ఇంటి నిర్మాణం మొత్తానికి ఒక 200 300 నడుస్తే మిగిలేటి 200 ఉంటాయి. 1000 రూపాయలు సంపాదిస్తే నాకు మిగిలేటి ఎంత? 200.
200.
ఈ 200 కుప్పై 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 పెట్టుబడిగా మారతలేవు. బంగారంగానో, ఫ్లాట్గానో, లేకపోతే డబ్బుకు ఇంక్రీజ్ అయ్యేటువంటి ఇన్వెస్ట్మెంట్గానో మారతలేవు. ఈ 200 అన్నీ పోగయ్యి ఆ ఆదివారం రోజు చర్చి బాక్సులు కనబోతున్నాయి దశమ భాగం అని చెప్పి, లేకపోతే గుడి కనుకపోతున్నాయి, మసీద్ కనబోతున్నాయి. ఈ పెండిళ్ళు, పేరాటాలు, ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు, ఈ కట్టుబాట్లు, పద్ధతులు మంది కోసం, దైవం కోసం పోతున్నాయి. అంటే నేను సంపాదించిన 1000 రూపాయలలో నేను మందాగితే ఖర్చు అయ్యే 200 ఎంత పెద్ద వ్యవస్థనో, మిగిలిన ఈ డబ్బులు దైవానికి పోవడం కూడా అంతే పెద్ద వ్యవస్థ. మీరు ఒక బ్రాండీ షాప్ వాడు ఇంత కౌంటర్ ఇవ్వాలి, 1,00,000 రూపాయల కౌంటర్ అంటే వాడు గవర్నమెంట్కి 30,000 కడతాడు కంపల్సరీ. కానీ ఏ చర్చ్ అన్నా, ఏ మసీద్ అన్నా, ఏ గుడి అయినా 30,000 కడుతుందా గవర్నమెంట్కు? కోటి రూపాయలు వస్తాయి ఒకటి పండగ జాతర రోజు రోజు గవే లెక్క పెడతాం. కానీ ఆరతి పల్లెంలో వచ్చిన పైసలు, ఉండిలో వచ్చిన పైసలు, ఆ రెంట్లకు వచ్చిన పైసలు, టెండర్ల పైసలు, ఉత్తగా బొచ్చడు పైసలు వేస్ట్ అవుతాయి. మూఢనమ్మకాలు బయటికి ఏమో చిన్నయే అనిపిస్తుంది, కానీ జాగ్రత్తగా పరిశీలిస్తూ పోతే అతిపెద్ద మాఫియా బయటపడుతుంది.
ఆ డబ్బును వాళ్ళు ఆ దేవుణ్ణి నమ్మకుండా, మూఢనమ్మకాలు నమ్మకుండా, ఆ పిచ్చి ఆర్భాటాలకు పోకుండా ఉంటే మామూలు జనాల కంటే 5 రేట్లు బాగుపడతారు. మామూలు 5 ఏళ్ళలో బాగుపడేటోడు నాస్తికుడైతే ఒక ఏడాదిలో బాగుపడతాడు. ఇది 100% రాసి పెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా సంఘాలలో ఉండండి, హ్యాపీ. రాజకీయాలలో ఉండండి.
వీడియోనా?
జై భీమ్, జై ఇన్సాన్, దేవుడు దయ్యము మంత్రాలు తంత్రాలు నమ్మొద్దు మూఢనమ్మకాలని,
జై భీమ్, జై ఇన్సాన్. లేనే లేవు, లేనే లేవు, నమ్మద్దు నమ్మద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గుంటూరు జిల్లా తెనాలికి వచ్చాను. తమ్ముడు మల్లికార్జును బలవంత పెట్టడం వల్ల మరి ఇంతమంది మిత్రులను ఇచ్చినందుకు మల్లికి thank you. జై భీమ్ తమ్ముడు. అలాగే ఈరోజు ఒక పెళ్ళి చూసాము. వేలాది మంది సమక్షంలో ఎంత ఆడంబరంగా చేసుకోవచ్చో, పీడనకు గురయ్యి దోపిడీకి గురైన జాతుల్లో నుంచి కూడా మేము దేనికి తక్కువ కాదు అన్నట్టుగా చేసిన తీరు ఆశ్చర్యానికి గురి చేసింది. కొంత ఇంత ఆడంబరంగా ఎందుకు అని కూడా అనిపించింది. ఏదేమైనా ఆ పెళ్లి పేరుతో తెనాలిలో ఇంతమందిని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
తెనాలిలో గ్రాండ్ సాంబార్ నుంచి జై భీమ్.
వెహికల్ ఇక్కడ.
అందరం మనోహరం చేద్దాం. పట్టరు ఫస్ట్ రానా రా పట్టరు చేయి పట్టరు డైరెక్ట్. జై భీమ్, జై ఇన్సాన్,
జై భీమ్, జై ఇన్సాన్.
డియర్ ఫ్రెండ్స్, ఈ సమాజంలో ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని ఆర్థిక వ్యవస్థలున్నా తెలివైనోడు వాటిని ఆక్రమించుకుంటూనే ఉంటాడు. కానీ ఒక మానవ సంబంధాన్ని మాత్రం మనసున్న మనుషులు మాత్రమే సంపాదించగలరు. వాడు డబ్బు సంపాదించగలడు, అది వాని తర్వాత తరంకు అది ఆస్తులు ఉండొచ్చు, వాని సోమరిపోతులను చేయొచ్చు. కానీ మానవ సంబంధాలు అన్నిటికంటే విలువైనవి. కాబట్టి మనం అది కాపాడుకుందాం. జై భీమ్.
జై భీమ్.
పోదామా? ఇవాళ 22వ తారీఖు. తెల్లారితే భగత్ సింగ్. ఎటువైనా
పెట్రోల్ ఏం లేదు, రోడ్డు చూస్తాను.
రోడ్డు చూడడానికి వెళ్ళాను
కారు వేసుకొని పోయినా
ఇప్పుడే జస్ట్ ఇట్లా ఇక్కడ నుంచి మీరు కిందకి దిగారు, మళ్ళీ స్ట్రైట్.
మీరు రావట్లేదని చెప్పి వెళ్ళాడు అనుకో.
కానీ వెళ్ళేటప్పుడు అక్కడ ఉందిగా బంకు.
ఇక్కడ ఉన్నదన్న 24 అవర్స్, ఇక్కడ 24 అవర్స్ ఇటు ఉంటుంది.
ఎటుపోతాడు పైసలు. జై భీమ్, జై భీమ్. వస్తా, మళ్ళీ ఒకసారి వస్తా, మళ్ళీ కలుద్దాం. అయితే నువ్వు పల్నాడు జిల్లా అనుకుంటున్నా మా ఇంట్లో.
రోడ్డు పెడితే ఆనే జిల్లా రోడ్డు వస్తుంది. అట్లా
ఇక మేమిద్దరం చరికాసేపు నడుస్తాం.
అన్న మీరు మీరన్నా ఇది ఇటు
అన్న, మెయిన్ రోడ్ ఇక్కడ సార్.
స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి అయితే మెయిన్ రోడ్ ఎక్కుతారు. మెయిన్ రోడ్ స్ట్రైట్కి వెళ్ళిపోతాం.
ఓకే.
వెళ్ళిపోతే మంగళగిరి వస్తుంది.
అవును.
ఓకేనా? మంగళగిరి నుంచి హైవే ఎక్కేస్తాం రైట్కి విజయవాడ.
ఓకే. ఓకే.
అన్న
అవునా, నాకు
రైట్.
ఓకే, మరి అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కిదాసు కిరణ్ కుమార్ గారికి కూడా మరి ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం. ఓకే, మరి అలాగే once again Padmavathi lighting and decoration వారికి కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఎంతో రుచికరమైన భోజనాన్ని మీకు ఏర్పాటు చేసిన వాళ్ళు బాబా మణికంఠ క్యాటరింగ్స్ అండ్ మీల్స్ వారికి కూడా మరి ప్రత్యేకంగా thank you, thank you very much.
Phone.
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సర్పంచ్ గారికి కూడా ప్రత్యేకంగా.
దయచేసి దిగాలి.
ఏకైక కుమార్తె వివాహ మహోత్సవం గారు కూడా ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం. 32వ వార్డు కౌన్సిలర్ గారు తెలియజేసుకుంటూ మట్టపూడి రాజేశ్వరరావు గారు కూడా ప్రత్యేకంగా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.